హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. నా ఛానల్ నుంచి వెలువడినటువంటి ఒరిస్సాలోని, కర్ణాటకలోని, ఆంధ్ర ప్రాంతంలోని వ్యవసాయ భూముల వీడియోలు ఎంతగానో ఆదరించిన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నేను చూపించిన ఒరిస్సా వీడియోలు, ఒరిస్సాలోని వ్యవసాయ భూముల వీడియోలు పట్ల చాలామంది అయితే ఆసక్తిని ప్రదర్శించారండి. దాంతో కొంతమంది అక్కడ పొలాలు బేరాలు చేయడానికి అయితే కూడా వెళ్ళటం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల పొలాలు వాళ్ళు ఎంతవరకు వాళ్ళు కొనుగోలు చేశారు ఏంటన్నది ఇంకా నాకు సరైన సమాచారం అయితే రాలేదండి. చాలామంది అయితే వెళ్ళటం జరిగింది. నా నన్ను ఫోన్లో కూడా చాలామంది సంప్రదించారు. అక్కడ ఉన్నటువంటి మధ్యవర్తుల నెంబర్లు కూడా నేను ఇవ్వటం జరిగిందండి. అయితే ఒరిస్సాలోనే కొంచెం చవకగా భూములు ఉండటంతో చాలామంది ఒరిస్సా వెళ్ళటానికి అయితేనే ఇంట్రెస్ట్ చూపించారండి. కర్ణాటక, ఆంధ్ర ప్రాంతంలోనైతే కొంతమంది వెళ్ళటం జరిగింది, కానీ కొంచెం రేట్లు అధికంగా ఉండటం వల్ల ఈ ప్రాంతానికి పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఇప్పుడు కూడా చాలామంది ఒరిస్సాలో ఇద్దరు ముగ్గురు అయితే తిరుగుతున్నట్టుగా నాకైతే ఇద్దరు ముగ్గురు అయితే పొలాలు బేరం చేయడానికి వెళ్తున్నట్టుగా నాకు సమాచారం అయితే ఉందండి. ఫాలోఅప్ చేయలేకపోతున్నాను, చాలా కొంచెం బిజీగా ఉండటం వల్ల. అయితే ఒరిస్సాలోను కర్ణాటకలోను వ్యవసాయ భూములు చూసి వచ్చిన తర్వాత నేను ఆంధ్ర ప్రాంతంలో కూడా కొన్ని వ్యవసాయ భూములు అయితే చూడడం జరిగిందండి. ఆ భూములు కూడా చాలా మంచి ఆదాయాన్ని ఇచ్చే భూములు అయితే అక్కడైతే నేను చూడడం జరిగిందండి. దాంతో అక్కడ నాకు ఒక పొలం నచ్చడంతో మా అబ్బాయి కోసం కొద్దిగా అక్కడ పొలం ఆంధ్ర ప్రాంతంలో పశ్చిమ గోదావరి జిల్లాలో భీమడోలు మండలంలో కొంచెం పొలం అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. ఆ పనుల మీద బిజీగా ఉండడం వల్ల నేనైతే వీడియోలు సరిగ్గా పెట్టలేకపోతున్నాను, నా వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఆ పొలం యొక్క రిజిస్ట్రేషన్ పనుల మీద, ఆ పొలంలో కొన్ని వ్యవసాయ పనులు అయితే అత్యవసరంగా చేయించవలసిన పనులు కొన్ని మిగిలిపోవడంతో ఆ పనులు చేస్తూ కొంచెం బిజీగా ఉండిపోయాను. అంతట్లోకి నేను ఇక్కడ singapore అయితే రావడం జరిగిందండి. ప్రస్తుతం singapore లో ఉన్నాను. ఇక్కడైతే కొంతకాలం పాటు మా కుమార్తె కుటుంబంతో పాటు పిల్లలతోటి గడపడానికని ఇక్కడికి రావడం జరిగిందండి. కొంతకాలం పాటు వ్యవసాయ భూముల వీడియోలకి విరామం ఇచ్చి singapore లో ఉన్నటువంటి నేను తిరిగిన ప్రాంతాలు, singapore యొక్క నగరం, singapore దేశం చూపించే ప్రయత్నం చేస్తాను. నేను తిరిగిన ప్రాంతాలు, తిరిగిన ప్రదేశాలు, వెళ్ళినటువంటి రెస్టారెంట్లు, వింతల విశేషాలు ఇలాంటివన్నీ కూడా కొంతకాలం బట్టే నా వీడియోల ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. అలాగే నా కుటుంబంతో గడిపినటువంటి మధుర క్షణాలను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తప్పనిసరిగా మీరు నా వీడియోలను ఆదరిస్తారని, నన్ను ప్రోత్సహిస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. ఉంటానండి. బై అండి. జై హింద్.